హల్లెలూయా, దేవునికి స్తోత్రం. రండి ప్రార్థించుకుని నేటి వర్తమానాన్ని ధ్యానించుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ బంగారు పాదములకు నైనా ఎనలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభువా, నైనా నీ వాక్కును నైనా నీ దాసుడు విత్తబోచుండగా నైనా తండ్రి, నీ ఆత్మతో నింపి ప్రభువా నైనా తండ్రి, నీవు మాట్లాడి నీవు మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. రండి యెషయా గ్రంథము ఇరవై ఎనిమిది పదహారు నుంచి ఈరోజు దేవుని వర్తమానాన్ని విందాం. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిది పదహారు. ప్రభువు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, సియోనులో పునాది రాతిని వేసిన వాడను నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నది. విశ్వసించువాడు కలవరపడడు. హల్లెలూయా. విశ్వసించువాడు కలవరపడడు. దేవుని వాక్యం చెప్తా ఉంది, విశ్వసించువాడు కలవరపడడు. ఈరోజు ఎక్కడ చూసినా, ఎవరి ఇంటికి వెళ్ళినా, ఎవరితో ఎవరికి ప్రార్థన చేసినా వారు చెప్పేటువంటి మాట కలవరం పుట్టిస్తూ ఉంటుంది. మా కలవరం, మా కలవరం, మా కలవరం. మరి ఎక్కడికి వెళ్ళినా ఈ కలవరం అనే మాటను మేము రోజు వింటూ ఉంటాం. ఈరోజు సంవత్సరం అంతంలోనికి వచ్చినాం, పదకొండో నెలలోకి వచ్చేసాం. ఇంకా సంవత్సరం అయిపోతా ఉన్నాయి, సంవత్సరాలన్నీ దాటిపోతున్నాం, కానీ మా అప్పులు తీరడం లేదు, మా అనారోగ్యం అలాగే ఉంది, మా కుమారుడికి వివాహం అవ్వడం లేదు, మా కుమార్తెకు వివాహం అవ్వడం లేదు, పిల్లల చదువులు పూర్తి చేసుకున్నారు కానీ ఉద్యోగాలు లేవు. ఎక్కడ చూసినా కలవరం, కలవరం, కలవరం అండి. ఈరోజు దేవుని మాట అంటా ఉంది, ఈరోజు నువ్వు కలవరిస్తున్నావంటే నీ విశ్వాసంలో నువ్వు సన్నగిల్లిపోయావు. ఈరోజు నువ్వు కలవరపడుతున్నావంటే నీ విశ్వాసంలో ఎక్కడో లోపం ఏర్పడింది. ఎందుకంటే దేవుని వర్తమానం ఈరోజు మనతో మాట్లాడుతూ ఉంది, విశ్వసించువాడు కలవరపడడు. కలవరం మనలో ఉందంటే విశ్వాసం మనలో లోపించిందని. ఎందుకంటే దేవుని మాట అగ్ని వంటిది, ఆకాశము భూమి అయినా గతించిపోవునేమో కానీ దేవుని మాట గతించిపోదు గనక విశ్వాసం ఉన్నవాడు కలవరపడడండి. దేవుని వర్తమానంలో ఈరోజు మనతో బలమైనటువంటి విశ్వాసాన్ని దేవుడు నింపాలని ఆశపడుచుండగా ఈ వర్తమానం నీతోనే నా ప్రియ సహోదరుడా, నీతోనే నా ప్రియ సహోదరి, కలవరపడుతున్న మీ అందరికీ ఈరోజు దేవుని మాటలు బలమును శక్తిని అనుగ్రహించబోతుండగా శ్రద్ధగా దేవుని మాటలు విందాము. రోమీయులకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయం పదకొండవ వచనం చదువుకుందాం. రోమా పది పదకొండు. ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడు సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. ఆయన యందు విశ్వాసముంచువాడు ఎవడు సిగ్గుపడడు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సిగ్గే కదండి. పిల్లల చదువులు పూర్తి అయినాయి, ఇంకా ఉద్యోగాలు రాలేదా అమ్మా? మీ కుమార్తెకు వివాహమయ్యి పది సంవత్సరాలు అవుతుంది, గర్భఫలం రాలేదే అమ్మా? ఇంకా బాడిగింట్లో అద్దె కట్టుకుంటూ ఉంటున్నారు. ఇన్ని సంవత్సరాల గవర్నమెంట్ జాబ్ చేసినా, ఇన్ని సంవత్సరాలుగా వ్యాపారం చేస్తున్నా ఒక సొంత ఇల్లు లేదా? బంధువులు మనల్ని ఎక్కడికి వెళ్ళినా రాబందులు అంట అండి. మనుషులు చనిపోయినాక పీక్కు తింటాయంట. కానీ నేటి సమాజంలో నేటి మానవులు, బంధువులు, మిత్రులు, మనతో ఉన్నటువంటి చుట్టుపక్కనటువంటి వారు మనం బ్రతికుండగానే మనల్ని పొడుచు పొడిచి పొడిచి మనల్ని బాధ పెడుతున్నాయి. ఈ లోకంలో ఈ యొక్క రాబందులు, కాకులు అనేవి చనిపోయిన తర్వాత పొడుచుకొని తింటాయి. కానీ మానవులు మానవుల్ని బ్రతికుండగానే పొడుచుకుతూ తింటూ ఉన్నారు. అవునంటారా కాదంటారా అండి? అవును. మనం ఎక్కడికి వెళ్ళినా సిగ్గుపడుతున్నాము, ఎక్కడికి వెళ్ళినా అవమానపడుతున్నాము, ఎక్కడికి వెళ్ళినా దూషణ మాటలు, సిగ్గుతో కూడినటువంటి మాటలు వింటూ మనల్ని మనము పశ్చాత్తాపంలోనికి వెళ్ళిపోతున్నాము. ఈరోజు దేవుని వర్తమానం మనతో మాట్లాడుతూ ఉంది. విశ్వసించువాడు సిగ్గుపరచబడడు, విశ్వసించువాడు కలవరపరచబడడు, విశ్వాసం ఉన్నవాడు ధన్యుడు అని యిర్మీయా పదిహేడు ఏడులో రాయబడింది. Blessed is the man who trust in the Lord అని రాయబడింది. ఎవరు ధన్యులంట? విశ్వసించువారు ధన్యులు. చూడండి ఆ మాటని యిర్మీయా పదిహేడు ఏడులో, యెహోవాను నమ్ముకొని వాడు ధన్యుడు. యెహోవాను నమ్ముకుంటే వాడు ధన్యుడంట. Blessed is the man who trust in the Lord. ఈరోజు నమ్ముకుంటున్నావా? విశ్వాసం ఉంచుతున్నావా? ఈరోజు ఆశీర్వాదం మన కుటుంబంలో లేదంటే, మనము ధన్యకరంగా మన జీవితాలు ఉండడం లేదంటే ఎక్కడో మన నమ్మకంలో గండి పడిందని అర్థం, ఎక్కడో మన నమ్మకానికి చిల్లు పడిందని అర్థం, ఎక్కడో మన విశ్వాసము లోపించిందని అర్థం. ఎందుకంటే విశ్వసించువాడు కలవరపడడు, విశ్వసించువాడు సిగ్గునొందడు, విశ్వసించువాడు ధన్యుడు. హల్లెలూయా. పేతురు అనే భక్తుడికి నూతన నిబంధనలో ఒక భయంకరమైనటువంటి విపత్తు, ఆపద, కష్టం వచ్చినప్పుడు ఆయన మన వల్లే కలవరపడలేదండి. అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయం మొదటి వచనం. దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంగపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను. ఆ దినము పులియని రొట్టెల పండుగ దినములు. అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయంలో పేతురుకు ఒక భయంకరమైనటువంటి ఒక విపత్తు వచ్చింది. అదేంటంటే క్రీస్తును ప్రకటిస్తున్నారని, సువార్తను ప్రకటిస్తున్నారని హేరోదు యాకోబును, ఆ యొక్క యోహాను తమ్ముడైన యాకోబును చంపించాడు. ఆ యోహాను సహోదరుడైన యాకోబును శిరశ్ఛేదనం చేసిన తర్వాత పేతురు కూడా క్రీస్తును ప్రకటిస్తున్నాడు, ఈయనను కూడా మనం చంపించేస్తే యూదులు సంతోషపడతారని పేతురుని చెరసాలలో వేయించి, అది పులియని రొట్టెల పండుగ దినాలు గనక పండుగ రోజు ఎవరిని చంపకూడదని ఆయన చెరసాలలో ఉంచినప్పుడు పేతురు ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను అని రాయబడి ఉంది. ఈరోజు ఆల్రెడీ ఒక సేవకుడు చనిపోయాడు, ఇక నెక్స్ట్ నన్ను ఈ పండగ అయిపోతేనే చంపేస్తారు అని తెలిసి కూడా పేతురు ఏం చేశాడంట అండి, సైనికుల మధ్య నిద్రించాడు. రేపు నువ్వు చనిపోతావు అనగా నీకు నిద్ర వస్తుందా? రేపు ఉదయాన్నే ఈఎంఐ కట్టాలి, రేపు ఉదయాన్నే అప్పులోళ్ళు వస్తారు, వడ్డీ కట్టాలి అంటేనే రాత్రి నిద్ర పట్టడం లేదు మనకు. ఎలా రేపొద్దున అవమానపరచ అవమానపరచబడతామే, ఎలా రేపు పొద్దున గడుస్తుంది, ఎలా ఎలా అని రాత్రంతా మానసికంగా నిద్ర లేకుండా మనము మన ఇంట్లో దుఃఖిస్తూ ఉంటాం. అదే ప్రాణమే పోతుంది అనుకుంటే రాత్రి మనకు నిద్ర పడుతుందా అండి? రేపొద్దునకు నువ్వు ఉదయం చనిపోతావు అనుకుంటే మన ప్రేమించిన వారిని చూస్తా, మన వాళ్ళని తలుచుకుంటా మనం ఈ లోకంలో చావు రాకముందే చనిపోతాం. అందుకే పెద్దలు అంటారు కదా, పులి కన్నా గిలి చాలా ప్రమాదకరం. మరి పేతురు భక్తుడు అంట ఆ యొక్క సైనికుల మధ్య చనిపోతాడని తెలిసి కూడా ఎలా నిద్రపోతున్నాడో తెలుసా అండి మీకు? చూడండి అపొస్తలుల కార్యములు పన్నెండు ఆరు. హేరోదు అతని వెలుపలికి తీసుకొని రావాలని ఉండగా ఆ రాత్రియే పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరి సైనికుల మధ్య నిద్రించుచుండెను. హల్లెలూయా. ఎలా నిద్రపోతున్నాడంట? సంకెళ్ళు బంధించి ఉండగా అటువైపున ఇటువైపున సైనికులు ఉండగా ఆయన నిద్రపోతున్నాడంట హ్యాపీగా. ఎందుకు పేతురు జీవితంలో భయం లేదు? ఎందుకు చంపేస్తారన్న దిగులు లేదంటే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే. ఆ యొక్క మనోధైర్యంతో నా జీవితంలో ఈ లోకంలో జీవించడం కన్నా, ఈ శ్రమ అనుభవించడం కన్నా క్రీస్తుతో కూడా మహదైశ్వర్యాన్ని, ఆ యొక్క మహిమను అనుభవించడం. పౌలు భక్తుడు అంటాడు కదా, రానున్న మహిమ ఎదుట ఈ శ్రమలు ఎన్నదగినవి కాదు అన్న విధంగా పేతురు ధైర్యముగా చంపితే చంపుకోండిరా, నా ప్రభువు నాకున్నాడు, నాకేమీ అవ్వదని మొండి ధైర్యంతో నిద్రపోతా అన్నట్టుగా చూస్తూ ఉన్నాం. అంటే దానికి అర్థం ఏందండి? అతని విశ్వాసము అతన్ని బ్రతికించింది. హల్లెలూయా. అతని విశ్వాసం అతన్ని నిలబెట్టింది. అతని విశ్వాసం అతని శ్రమలో ఒక గొప్ప శక్తి వలె అతన్ని ఆవరించి ఆ శ్రమను ఎదుర్కోవడానికి ఆయనకు బలమునిచ్చింది. ఈరోజు నీ శ్రమలో నువ్వు కృంగిపోతున్నావా? నీ శ్రమలో నువ్వు బాధపడుతున్నావా? నీ శ్రమలో చనిపోదాం అనుకుంటున్నావా? ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు నా ప్రియ సహోదరుడా. విశ్వాసమే నీ బలము. లోకమును జయించినటువంటి ఆ యొక్క ఆయుధం ఏదైనా ఉందో అంటే అది విశ్వాసమే. లోకమును జయించినటువంటి బలము మన విశ్వాసమని దేవుని వాక్యం చెప్తా ఉంది. యాదమర్చి నిద్రపోయాడు పేతురు భక్తుడు. చూడండి ఆ మాటను చదువుకుందాం. పన్నెండో అధ్యాయం ఏడో వచనం, అపొస్తలుల కార్యములు పన్నెండు ఏడు. ఇదిగో ప్రభు దూత అతని దగ్గర నిలిచెను, అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురును ప్రక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. ఎలా నిద్రపోతున్నాడంట? దూత వచ్చి తట్టి లేపిందంట. అంటే బహుగాఢమైన నిద్రలో ఎప్పుడు మనల్ని తట్టి లేపుతారు? పిలిస్తే పలకనప్పుడు, మంచి నిద్రలో ఉన్నప్పుడు, రాత్రి మూడు గంటలకు నాలుగు గంటలకు తడితే గాని మనము లేవము. అటువంటి గాఢ నిద్ర ఎప్పుడు వస్తుందంటే సమస్యలు ఏమీ లేనప్పుడు, బాధ ఏమీ లేనప్పుడు, దుఃఖం ఏమీ లేనప్పుడు సంతోషంగా పడుకుంటాం కదా. పేతురు ఆల్రెడీ ఒకరికి తల తీసేశారు, రేపు పండగ అయిపోతానే నీ తల కూడా తీసేస్తారు, లేకుంటే నిన్ను సిలువ వేసేస్తారు, లేకుంటే నిన్ను రెండుగా చీల్చేస్తారని తెలిసినా కూడా సంకెళ్ళు ధరించి ఇద్దరు సైనికుల మధ్యలో గాఢ నిద్రలోకి వెళ్ళిపోతే దూత లేపి అతని సంకెళ్లను విడిపించింది. హల్లెలూయా. ఈరోజు దేవుని వాక్యం అంటోంది కదా, బంధింపబడిన వారిని విడిపించి వర్ధిల్లింప చేయువాడు యేసయ్య. ఈరోజు ఏ సంకెళ్లతో నువ్వు బంధించబడి ఉన్నావో, ఏ సంకెళ్లతో నువ్వు నీ కుటుంబంలో కట్టబడి ఉన్నావో, త్రాగుడా, వ్యభిచారమా, అప్పులా, లేక ఉద్యోగం లేక అవమానంతో ఏ ఘోరమైన స్థితిలో ఏ బాధలో నువ్వు కట్టిబడి ఉన్నావో నాకైతే తెలియదు. కానీ ఈరోజు దేవుని వర్తమానం నీతోనే మాట్లాడుతుంది నా ప్రియ సహోదరుడా. పేతురు వలె విశ్వసిస్తే, పేతురు వలె నువ్వు విశ్వాసములో ఉంటే నీ సంకెళ్లను ప్రభు తెంచబోతున్నాడు. బంధింపబడిన వారిని విడిపించి వర్ధిల్లింప చేయగలవాడు యేసయ్య. హల్లెలూయా.
బంధింపబడిన వారిని విడిపించి వర్ధిల్లింపజేయగలిగిన శక్తి కలిగినటువంటి మన యేసయ్య విశ్వసించిన వారికి అమూల్యమైనటువంటి వాడు. విశ్వసించిన వాడికి యేసు ప్రభు అమూల్యమైనటువంటి వాడని పేతురు భక్తుడు పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో రాయబడింది. చూడండి ఆ మాటలు, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము ఏడో వచనం, వన్ పీటర్ టూ సెవెన్లో విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. Is precious one. ఏది precious? Gold precious, diamond precious, platinum precious. ఈ లోకంలో ప్రీషియస్ థింగ్స్ ఏంటండి? గొప్ప గొప్పవి బంగారు ఆభరణాలు, మరి వజ్రాలు, మరి ప్లాటినము. ఈ లోకంలో గొప్ప గొప్ప వాటిని ప్రీషియస్ అంటారు. ఈరోజు వాటికన్నా ప్రీషియస్ థింగ్ ఏంటంటే నీ విశ్వాసం. హల్లెలూయా. విశ్వసించుచున్న నీకు యేసు ప్రభువు ప్రీషియస్, అమూల్యమైనటువంటి వాడు. ఈరోజు నీ విశ్వాసము ఎంత అమూల్యమైందో తెలుసా? శ్రమలో నిన్ను బలపరుస్తుంది, శ్రమలో నీకు శక్తిని ఇస్తుంది, శ్రమలో నిన్ను ఓదారుస్తుంది. ఈరోజు విశ్వాసము ద్వారా మనం ఈ లోకాన్ని జయించవచ్చని దేవుని వర్తమానం ఈరోజు మనతో మాట్లాడుతుండగా, ఇంకా శ్రమలో దిగులు పడుతున్నావా? ఇంకా శ్రమలో కృంగిపోయి ఉన్నావా? ఇంకా నా జీవితం ఇంతే, ఇక నా జీవితాన్ని ఎవరు బాగు చేయలేరు అని బాధపడుతుంటే ఈ వర్తమానం నీతోనే నా ప్రియ సహోదరుడా. విశ్వసించుచున్న మీకు యేసు ప్రభు అమూల్యమైనటువంటి వాడు, అమూల్యమైనటువంటి వాడు. అప్పులలో ఉన్న వారికి ఒక కేజీ బంగారు ఇస్తే ఏమవుతుందండి? ఆ ఆ బంగారం అమ్మేసుకొని వాళ్ళ అప్పులన్నీ కట్టుకొని హ్యాపీగా ఉంటారు. ఈరోజు ఈ లోకంలో అమూల్యమైంది దొరికితే ఎవరన్నా వద్దంటారా? ఈరోజు దేవుడు అంటున్నాడు, అమూల్యమైన నీ విశ్వాసాన్ని చేత పట్టుకో, ఈ లోకములో ఏ శ్రమనైనా నువ్వు ఎదిరించగలుగుతావు. అమూల్యమైన విశ్వాసాన్ని నీ గుండెల్లో నింపుకో, ఈరోజు ఏ అనారోగ్యాన్నైనా నువ్వు జయించగలుగుతావు, ఏ ఉపద్రవాన్నైనా దాటగలుగుతావు, ఏ శారీరక రుగ్మతలతో బాధపడుతున్నావో వాటిని జయించగలుగుతావు. Because of faith. విశ్వాసము మనలో ఉంటే అన్నీ సాధ్యమే. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువాడికి సమస్తము సాధ్యమే. విశ్వాసము ద్వారా ఈ లోకాన్ని జయించవచ్చు. ఆవగింజంత విశ్వాసంతో కొండను పెకలించవచ్చు అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుండగా, ఈరోజు కలవరం నీలో ఉంటే దాని అర్థము నీలో విశ్వాసము సన్నగిల్లిందని. ఈ వర్తమానం ద్వారా నీ విశ్వాసాన్ని స్థిరపరచుకో, ఈ విశ్వాసాన్ని బలపరచుకో. యాయీరు తన కుమార్తె చనిపోయింది అన్నప్పటికీ కూడా ఏమంటాడండి? ప్రభువా అయినను పర్వాలేదు, వచ్చి నీ చెయ్యి నా కుమార్తె మీద ఉంచు. నా కూతురు చనిపోయింది ప్రభువా, అయినను పర్వాలేదు, నీవు నా కూతురు మీద చేతులుంచితే తను తిరిగి బ్రతకగలుగుతూ అనే విశ్వాసాన్ని ఆ యొక్క యాయీరు కనపరుచున్నాడు. ఈరోజు నీ జీవితంలో చనిపోయిన స్థితిలో ఏ యొక్క పరిస్థితి ఉన్నా ఈరోజు దేవుడు అంటున్నాడు, నువ్వు విశ్వసించగలిగితే యాయీరు కుమార్తెను లేపిన నేను, లాజర్ను బయటికి తీసుకొచ్చిన నేను, నమ్ముట నీ వల్ల అయితే దేవుని మహిమను చూస్తావు అంటున్నాడు. హల్లెలూయా.
అబ్రహాము జీవితంలో కూడా ఒక భయంకరమైన శోధన వచ్చినప్పుడు విశ్వాసాన్ని సన్నగిల్లిపోలేదండి, విశ్వాసాన్ని సడలిపోలేదండి. చూడండి ఆ మాటలు ఆదికాండము ఇరవై రెండు రెండులో చదువుకుందాం. అప్పుడు ఆయన, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించుచున్న ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతముల మీద ఒక దాని మీద దహనబలిగా అతన్ని సమర్పించమని చెప్పాను. నూరు సంవత్సరాల పిల్లలు లేరు. పుట్టక పుట్టక ఒక కుమారుడు దేవుడు కృపచేత పుడితే ఆ కుమారుని కూడా దేవుడు తిరిగి ఇచ్చేయమన్నప్పుడు అబ్రహాం ఏమనాలా? ఇదేమి న్యాయం ప్రభువా, ఇదేమి ధర్మం ప్రభువా, నీవు దేవుడివేనా అని మనము ఆయన అనిండవచ్చు. ఈరోజు మనకు చిన్న శ్రమ రాగానే దేవుడు లేడు. ఈరోజు చిన్న బాధ రాగానే దేవుడు ఎక్కడున్నాడండి? ఎన్ని ఉపవాసాలు చేశా, ఎన్ని కానుకలు ఇచ్చా, ఎంత ప్రార్థన చేశా, నా రోగాన్ని తీసేయలేకపోయాడు, మా కుటుంబ పరిస్థితిని మార్చలేకపోయాడు, ఆయన దేవుడేనా అని మనం అంటుంటే ఈరోజు అబ్రహాం అంట, ఓకే ప్రభువా, నా కుమారుడు నీకు ఇచ్చేయాలా, వెరీ గుడ్, రేపు పొద్దునే పోయి మోరియా పర్వతంలో దహన బలిగా సమర్పిస్తా అన్నాడంట. ఎందుకు తెలుసా? తెలుసు అబ్రహాముకు, నా దేవుడు అన్యాయస్తుడు కాదు, నా దేవుడు నన్ను పరిశోధించడానికే ఈ యొక్క శ్రమను పెట్టినాడు తప్ప నా దేవుడు నన్ను వదిలిపెట్టే దేవుడు కాదు, ముదిమి వచ్చు వరకు నన్ను ఎత్తుకునే దేవుడు. హల్లెలూయా. ముదిమి వచ్చు వరకు నన్ను ఎత్తుకునే దేవుడు అని తెలుసు కాబట్టి ఆయన వాళ్ళ పనివారితో ఏం చెప్పాడో చూద్దాం. ఆదికాండం ఇరవై రెండు ఐదు చదువుకుందాం. ఆదికాండం ఇరవై రెండు ఐదు. తన పనివారితో, మీరు ఈ గాడిదతో ఇక్కడనే ఉండండి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మృక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి. చూసారా, తన పనివారితో అసిస్టెంట్స్తో ఏం చెప్తున్నాడంటే అబ్రహాము, మీరు ఇక్కడే ఉండండి, నేను ఇస్సాకు పైకి వెళ్ళి యెహోవాకు మృక్కి తిరిగి వస్తాం. వాడిని ఆడ దహన బలి సమర్పించేసి నేను ఒక్కడనే వస్తాను అనడంలే ఆయన, తిరిగి మేము వస్తాము అంటే దేవుని యందు విశ్వాసము. కుమారుని చంపివేయమన్నా కూడా అబ్రహాము కలవరపడలేదు, అబ్రహాము భయపడలేదు, అబ్రహాము తలదించుకొని బాధపడలేదు. ఈ లోకంలో శ్రమ సంభవించిందా? ఈరోజు బాధపడుతున్నావా? ఈరోజు లోకంలో బాధ కలిగిందని ఏడుస్తున్నావా? ఈ వర్తమానం నీతోనే. అబ్రహాము జీవితంలో ఘోరమైనటువంటి పరీక్షలో ఆయన ధైర్యముగా ఎదుర్కోవడానికి గల కారణము ఆయన విశ్వాసమే. యెహోవా చూచుకుంటాడు, యెహోవా ఈరే అన్నాడు. చూడండి ఆ మాటను, ఆదికాండము ఇరవై రెండు పద్నాలుగు. అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అను పేరు పెట్టెను. యెహోవా ఈరే అంటే యెహోవా చూచుకుంటాడు. ఈరోజు ఏ సమస్య రాని, ఏ బాధ రాని, ఏ దిగులు రాని యెహోవా ఈరే అనండి, యెహోవా చూసుకుంటాడు. He will look after. ఆయన చూసుకుంటాడు. నాకు శ్రమ ఎందుకు, నాకు దుఃఖం ఎందుకు? ఆయన నన్ను పరిశోధించిన తర్వాత నేను అమూల్యమైనటువంటి బంగారు వలె, శ్రేష్టమైన సువర్ణం వలె అవుతానంటాడు. ఈరోజు యోబు జీవితంలో శ్రమ, అబ్రహాము జీవితంలో శ్రమ, పేతురు జీవితంలో శ్రమ, అందరూ చెప్పినటువంటి మాట లోకమును జయించినటువంటి మా బలము మా విశ్వాసమే. హల్లెలూయా. నమ్మిట నీ వల్ల అయితే నమ్మువాడికి సమస్తము సాధ్యమే. వీరి నమ్మకం వీరిని బలపరిచింది, వీరి నమ్మకం వీరిని స్థిరపరిచింది, వీరి నమ్మకం వీరిని గొప్పవారిగా చేసింది. రాజుల రెండో గ్రంథంలో కూడా గేహజీ అని ఒకడు ఉంటాడండి.
ఆ గేహజీ అనేవాడు ఉదయమున పెందలకాడ లేచి ఆ యొక్క సిరియా రాజు సైన్యము ఆ యొక్క దోతాను ప్రాంతమును, ఆ కొండ ప్రాంతాలను చుట్టుకొని ఉండుట చూసి ఎలీషా దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి, ప్రభువా ప్రభువా ఏ ఎలీషా, ఈ యొక్క సైనికులు మనల్ని రథాలతో చుట్టుకొని ఉన్నారు, ఈరోజు మనం ప్రాణం పోతుంది అని కలవరబడ్డాడంట. కలవరబడి ఏడ్చినాడంట. ప్రభువా ఎలీషా, అయ్యా మా జీవితము ఇక్కడితో ముగిసిపోతోంది అన్నప్పుడు ఎలీషా గేహజీ మాదిరి కలవరబడలా, బాధపడలా, దిగులు పడలా. అయ్యా యేసయ్యా ఇతని మనోనేత్రాలు తెరువు అని ప్రార్థించాడు. చూడండి, రాజుల రెండవ గ్రంథము ఆరో అధ్యాయము పదహారో వచనం చదువుకుందాం. రాజుల రెండవ గ్రంథము ఆరో అధ్యాయము పదహారో వచనం. అతడు భయపడవద్దు, మన పక్షంనున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీని కండ్లు తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా పనివాని కండ్లు తెరవజేసెను గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని రథముల చేత నిండియుండుట చూచెను. అగ్ని గుర్రముల చేత, అగ్ని రథముల చేత ఆ పర్వతం నిండి ఉండుట చూశాడంట. ఎప్పుడు? వాడి మనోనేత్రాలు తెరవబడినప్పుడు. ఈరోజు మనం కూడా దేవుని శక్తిని, దేవుని యొక్క మహిమను చూడలేకపోతున్నామంటే పాపముతో మన కళ్ళు మూయబడి ఉన్నాయి. పాపముతో మన కళ్ళు మూయబడి ఉండగా ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. పశ్చాత్తాపడి దేవుని రక్తముతో నిన్ను నువ్వు కడుక్కున్నప్పుడు పరిహారం నొందినవాడు ధన్యుడు అని దావీదు భక్తుడు అంటున్నాడు కదా. తన పాపమును కప్పుకొనక దేవుని యందు ప్రాయశ్చిత్తం నొందినవాడు, పరిహారము నొందినవాడు ధన్యుడు, బ్లెస్డ్. ఆ యొక్క మనిషి ఆశీర్వదించబడినవాడు. ఈరోజు నీవు కూడా నీ పాపమును ఒప్పుకొని, ప్రభువా నా విశ్వాసం సడలిపోయింది, దయచేసి నా మనోనేత్రాలు తెరవని ఎలీషా వలె ప్రార్థిస్తే దేవుడి యొక్క మహిమను చూస్తావు. హల్లెలూయా. దేవుని యొక్క మహిమను నీ జీవితంలో చూస్తావు. ఆ పనివాడు కళ్ళు తెరవబడినప్పుడు అగ్ని రథాలను, అగ్ని గుర్రాలను చూశాడంట. అంటే ఈ లోకములో సైనికులు, శత్రువులు మనల్ని చుట్టుముట్టిన, మన పక్కన పదివేల మంది పడిన, కుడి పక్కన వెయ్యి మంది పడిన అపాయం నీ యొద్దకు రాదు అని దేవుని మాట ఈరోజు జ్ఞాపకం చేసుకున్న ప్రియ సహోదరుడు, కీర్తన గ్రంథంలో రాయబడి ఉంది కదా, నీ పక్కన వెయ్యి మంది పడినను, కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయం నీ యొద్దకు రాదు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించేదను. దేవుని వాక్యం ఈరోజు మనతో మాట్లాడుతూ ఉంది కదా, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించేదను. ప్రేమ విశ్వాసం ఉన్నప్పుడు వస్తుందండి. ఎప్పుడైతే నువ్వు యేసయ్యని మనస్ఫూర్తిగా విశ్వసిస్తావో నీ ప్రేమ ఆయనకు తెలిసినప్పుడు ఆయన నీ శ్రమలో నుండి నిన్ను తప్పిస్తాడు, నిన్ను దీర్ఘాయువు చేత తృప్తిపరుస్తాడు, ఆయన రక్షణ నీకు చూపిస్తాడు. హల్లెలూయా. ఈరోజు ఎలీషా కలవరపడలేదండి, అబ్రహాము కలవరపడలేదు, దావీదు తన జీవితంలో ఎంత శ్రమ ఏర్పడినా, ఎన్ని కష్టాలు వచ్చినా కలవరపడలేదు. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీవు కూడా కలవరపడుతున్నావంటే నీలో విశ్వాసము లేదు. ఇజ్రాయేలులు అందరూ గొలియాతును చూసి భయపడినప్పుడు ఒక్క దావీదు ఆ యొక్క ఇజ్రాయేలు ప్రజలందరిలో విశ్వసించినాడు కాబట్టి ఎవరైతే భయపడ్డారో ఆ యొక్క ఇజ్రాయేలు అందరూ ఓడిపోయినారు. ఒక్క విశ్వసించిన దావీదు గెలిచినాడు. ఓడిపోయిన ఆ ఇజ్రాయేల్ అందరి మీద రాజై కూర్చున్నాడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆ ఇజ్రాయేలు అందరిలో ఒక్కడిని దేవుడు ఎన్నుకున్నాడు. ఈరోజు ఈ వర్తమానం కొన్ని వేల మంది వినొచ్చు, కానీ ఆ వేలలో నువ్వు ఒక్కడివి దేవుడికి కావాలి. నిన్ను ఒక్కడిని దేవుడు మహిమపరచాలని, ఘనపరచాలని ఆశపడుచుండగా విశ్వసిస్తావా? ఈరోజు ఎలీషా వలె విశ్వాసముతో నీ ప్రార్థన చేయగలుగుతావా? నా కళ్ళు తెరువు యేసయ్యా అని అబ్రహాము వలె నేను తిరిగి ఈ శ్రమను దాటి వస్తాను, ఇక్కడే ఉండండి అని అబ్రహాము వలె చెప్పగలుగుతావా? పేతురు వలె యాదమరిచి సోయలో లేకుండా ఏ శ్రమ వచ్చినా హ్యాపీగా నిద్రపోగలుగుతావా? వీటన్నిటికీ వీరు ఆచరించినటువంటి ఫార్ములా, వీరందరూ పాటించినటువంటి పద్ధతి ఒకటే నా ప్రియ సహోదరుడా, విశ్వాసం. ఎందుకంటే వీళ్ళకు తెలుసు, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి రక్షించును. చప్పట్లు కొట్టి దేవుడు నామాన్ని మహింపరుద్దాం. ముప్పై నాలుగో అధ్యాయము ఏడో వచనము కీర్తనల గ్రంథంలో రాయబడి ఉంది కదా, చదువుకుందాం ఆ మాటను. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగు ఏడు, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షిస్తుంది. వాళ్ళకి తెలుసు ఆ విషయం. ఎలీషాకు తెలుసు, నాకు భయభక్తులు ఉన్నాయి కాబట్టి నా చుట్టూ యేసయ్య కంచె ఉంది. పేతురుకు తెలుసు, వాడు కత్తి తీసుకురావచ్చు, నా దగ్గరకు పెట్టినప్పుడు కత్తి ఏమైపోతుంది, కట్టెగా మారిపోతుంది అని తెలుసు. ఎందుకంటే యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షిస్తుంది. అబ్రహాముకు తెలుసు, నేను కత్తి ఎత్తుతాను, కత్తి నా బిడ్డ మీద పడదు, ఎందుకంటే యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షిస్తుంది. నా ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు కలవరంలో ఉన్నావా? బాధపడుతున్నావా? దిగులు పడుతున్నావా? ఈ వర్తమానం నిన్ను బలపరచడానికే, ఈ వర్తమానం నిన్ను బలము నొందించడానికే. శక్తిహీనులకు, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే. ఎవరైతే యెహోవా యందు కనిపెట్టుకుని ఉంటారో వారు నూతన బలము పొందుకుంటారు. పక్షి రాజు వలె పైకెగురెదరు, సొమ్మసిల్లక అలయక ముందుకు సాగెదరు. దావీదు భక్తుడు అంటాడు కదా, సింహము పిల్లలైనా లేమి కలిగి ఉంటాయేమో కానీ యెహోవాను ఆశ్రయించి నరుడికి ఏ మేలు కొదవై ఉండదు. హల్లెలూయా. ఆశ్రయిస్తావా ఈరోజు దేవుణ్ణి? వస్తావా దేవుని పాదాల చెంతకు? ఈరోజు దేవుడు నిన్ను ఆశీర్వదించాలని, నీ శ్రమలో నిన్ను బలము దయచేయాలని, నిన్ను బలపరచాలని, నిన్ను ఈరోజు నీ విశ్వాసము ద్వారా దావీదు వలె, అబ్రహాము వలె, ఎలీషా వలె, పేతురు వలె నిన్ను కూడా నీ జీవితంలో గొప్పవాడిగా చేయాలని ఆశపడుతుండగా తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ వాక్యమును నైనా తండ్రి ప్రభువా, వారి జీవితాలలో నైనా ఫలించి అభివృద్ధి చెందుటకు ప్రభా కంచెవేసి వాక్యాన్ని కాపాడమని ప్రభా, తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఇది వృద్ధి చెందుటకు కృప దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాక్యం వారిని బలపరచడానికి, వారిని విశ్వాసంలో స్థిరపరచడానికి కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మా వర్తమానములు మిమ్మల్ని బలపరుస్తూ ఉంటే, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆధ్యాత్మికంగా లబ్ధి పొందుతూ ఉంటే దయచేసి కింద కనబడుతున్న వాట్సాప్ నెంబర్లకు కాల్ చేయండి, లేదా మెసేజ్ చేయండి, టెక్స్ట్ చేయండి. మీ యొక్క సాక్ష్యాలు మమ్మల్ని బలపరుస్తాయి, ఇంకా ప్రభు సేవలో ముందుకు తీసుకెళ్ళడానికి మాకెంతో బలాన్ని దయచేస్తాయి. మీ గురించి ప్రార్థించాలనుకుంటే కూడా మీ యొక్క ప్రార్థనా అవసరతలు మాకు తెలియజేయండి. మీ గురించి ప్రార్థించాలని మేము ఆశ కలిగి ఉన్నాం. దేవుడి ఎదుట మేము ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుత కార్యాలు మీ జీవితంలో జరిగిస్తాడు. God bless you all. Thank you one and all. Praise the Lord.